మనందరం పుట్టిన కొద్ది రోజులకే జరిగే ఒక ముఖ్యమైన ఆచారం నామకరణం. ఇది కేవలం పేరు పెట్టే వేడుక మాత్రమే కాదు, అది పిల్లవాడి జీవితం మొదలయ్యే ఆధ్యాత్మిక దశ కూడా. కానీ ఈ ఆచారం వెనుక ఉన్న అర్థం, శాస్త్రం, ఇంకా నేటి జీవితంలో దాని ప్రాముఖ్యత ఎంతమందికి తెలుసు? ఈ వీడియోలో మనం నామకరణం వెనుక ఉన్న పురాణ, శాస్త్రీయ, ఆధ్యాత్మిక, ఆధునిక అర్థాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నామకరణం అంటే పేరు పెట్టే కార్యక్రమం. హిందూ సంప్రదాయంలో ఇది జాతకర్మ తర్వాత జరిగే 12 ముఖ్య సంస్కారాల్లో ఒకటి. సాధారణంగా పుట్టిన 11వ రోజు లేదా శుభముహూర్తంలో చేస్తారు. పూజారి జాతక చక్రం చూసి జన్మ నక్షత్రం ఆధారంగా పేరు మొదటి అక్షరం నిర్ణయిస్తాడు. ఆ పేరు ద్వారా ఆ పిల్లవాడి ఆత్మకు శరీరానికి మధ్య బంధం ఏర్పడుతుందని నమ్మకం. మన పురాణాల్లో కూడా పేరు చాలా ప్రాముఖ్యం కలిగి ఉంది. ఉదాహరణకు రాముడు, కృష్ణుడు, శివుడు అనే పేర్లలో ఒక్కొక్కటి ప్రత్యేక శక్తిని సూచిస్తాయి. రామ అంటే ఆనందాన్ని పంచేవాడు, కృష్ణ అంటే ఆకర్షణ శక్తి కలవాడు, శివ అంటే మంగళకరుడు. ప్రతి పేరు ఒక వైబ్రేషన్ కలిగి ఉంటుంది. అది వ్యక్తి జీవిత దిశను ప్రభావితం చేస్తుందనే నమ్మకం ఉంది. పేరు ఉచ్చారణతో ఉన్న ధ్వని శక్తి మన మనసును, ప్రవర్తనపై ప్రభావం చూపుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇప్పుడు సైన్స్ కోణంలో చూస్తే కూడా పేరు అనేది చాలా కీలకం. మన మెదడు ప్రతి పేరుతో ఒక స్పందన సృష్టిస్తుంది. పేరులోని అక్షరాల ధ్వనులు మన సబ్కాన్షియస్ మైండ్లో పాజిటివ్ లేదా నెగిటివ్ ఇంప్రెషన్ ఇస్తాయి. ఇదే కారణంగా చాలామంది పిల్లలకి సాఫ్ట్ సౌండింగ్, పాజిటివ్ మీనింగ్ ఉన్న పేర్లు పెట్టాలని సూచిస్తారు. ఇంకా పేరులోని మొదటి అక్షరం ఆస్ట్రాలజీ ప్రకారం గ్రహ ఇన్ఫ్లుయెన్స్ను సూచిస్తుంది. ఉదాహరణకు కా అక్షరంతో మొదలయ్యేవారు కుజగ్రహానికి సంబంధం ఉన్నవారుగా భావిస్తారు. ఇది వైబ్రేషన్ మరియు కాస్మిక్ అలైన్మెంట్తో కలిపిన ఒక హార్మోనీ కాన్సెప్ట్. నేటి కాలంలో చాలామంది పేరు పెట్టడాన్ని ఒక ఫ్యాషన్ లాగా చూస్తారు. ట్రెండింగ్ నేమ్స్, సెలబ్రిటీ నేమ్స్ ఇలా పేర్లు పెట్టడానికి వాడుతున్నారు. కానీ పేరు అనేది ఒక వ్యక్తి ఐడెంటిటీ మాత్రమే కాదు, అది మనం ఎవరో రిఫ్లెక్ట్ చేసే ఎనర్జీ కూడా. మీ పేరు మీరు ప్రతిరోజు వింటారు, పలుకుతారు. అందుకే పాజిటివ్ మీనింగ్ ఉన్న, మనసుకు దగ్గరైన పేరు పెట్టడం చాలా ముఖ్యమని సైకాలజీ కూడా చెప్తుంది. మరియు నేటి పేరెంట్స్ పేరులో culture, uniqueness, positive vibes mix చేయటం మంచి ట్రెండ్గా మారింది. దీంతో పేరు కూడా వ్యక్తిత్వానికి సింబల్ అవుతుంది. పేరులో శబ్దం ఉంటుంది, ఆ శబ్దంలో శక్తి ఉంటుంది. ఆ శక్తిలోనే మన ఆత్మయాత్ర మొదలవుతుంది. అందుకే నామకరణం కేవలం ఒక సంప్రదాయం కాదు, అది మన జీవితానికి మొదటి దిశ చూపించే ఆచారం. మీరు మీ పేరు వెనుక ఉన్న అర్థం తెలుసుకున్నారా? కామెంట్స్లో రాయండి.